Hi guys, namaste, welcome back to our channel Dhruva Creations. Friends, మీరు ఈ thumbnail చూసినట్టుగానే ఈ ప్రైవేట్ సెక్టార్కి సంబంధించిన ఈ ప్రైవేట్ సెక్టార్ ఫైనాన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం గోల్డ్ లోన్ అనేది పెడుతూ ఉంటాం అనమాట. అయితే ఈ ఫైనాన్స్ వాళ్ళు మనకు ఒక స్లిప్ లేదా రసీదు అనేది మనం గోల్డ్ లోన్ పెట్టినప్పుడు వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారన్నమాట. అయితే అవి ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి లేదా పోగొట్టుకుంటూ ఉంటాం. మరి మనం మన యొక్క గోల్డ్ లోన్ అనేది రిలీజ్ చేయడానికి స్లిప్ కంపల్సరీ అవసరమా అంటే అవసరమే. కాకపోతే మన కాడ ఇప్పుడు ఆ స్లిప్ పోయింది కాబట్టి దాని తర్వాత ప్రాసెస్ మనకి ఏంటి అనేది మనకు తెలియాలి. అందుకోసమే నేను ఈ వీడియో అయితే మీకు చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా మనం ఈ ప్రైవేట్ సెక్టర్లో తీసుకునే గోల్డ్ లోన్స్కి ఇచ్చే ఈ పేపర్ లేదా రసీదు అనేది అంత ఇంపార్టెంట్ అయితే కాదు. కాకపోతే మనకు ఒక గోల్డ్ లోన్ నెంబర్ ఉండాలి కాబట్టి వాళ్ళు ఆ రసీదులో లేదా ఆ పేపర్ స్లిప్లో మనకైతే దాని డీటెయిల్స్ మొత్తం కూడా దాంట్లో ఇస్తారనమాట. ఒకవేళ ఈ స్లిప్ తీసుకొని వెళ్తే మనకు తొందరగా రిలీజ్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మనకు ఆ స్లిప్ లేదంటే వాళ్ళు మనల్ని కొన్ని తీసుకురమ్మని అయితే అడుగుతారన్నమాట. వాటిలో 100 రూపీస్ బాండ్ పేపర్ అన్నమాట. ఈ 100 రూపీస్ బాండ్ పేపర్ తీసుకునే ముందు దాంట్లో మన పేరు అండ్ మన డేట్ ఆఫ్ బర్త్ కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. ఆ బాండ్ పేపర్ ఇచ్చే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని యొక్క సైన్ అనేది కంపల్సరీగా ఇందులో ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ అయితే చేస్తారు. మీరు ఈ 100 రూపీస్ బాండ్ పేపర్ లో ఈ మూడు ముఖ్యమైన విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా మీ పేరు, ఈ యొక్క బాండ్ పేపర్ ఇచ్చే వ్యక్తి ఎవరైతే ఉంటారో కంపల్సరీగా మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే కంపల్సరీగా అడుగుతారు. అదేవిధంగా వాళ్ళ సైన్ కూడా చూసుకొని మీరు ఈ బ్రాంచ్కి అయితే తీసుకెళ్ళండి. 100 రూపీస్ ఖాళీ పేపర్ అనమాట. ఖాళీ బాండ్ పేపర్ని మీరు తీసుకెళ్ళండి. దాంట్లో ఎటువంటిది ఫిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అక్కడ బ్రాంచ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే దీన్ని ఫిల్ చేసుకుంటారు. మీకు ఎలాంటి సంబంధం లేదు. జస్ట్ మీరు మీ పేరుతో ఉన్న బాండ్ పేపర్ని తీసుకెళ్లి ఆ బ్రాంచ్లో ఇవ్వడమే ఉంటుంది. తరువాత వాళ్ళు దీన్ని వాళ్ళే ఫిలప్ చేసుకొని మీకు గోల్డ్ లోన్ అనేది రిలీజ్ చేయడానికి ఉంటుందన్నమాట. ఇంకొంతమంది కొంచెం డౌట్ ఉంటుంది, ఈ 100 రూపీస్ బాండ్ పేపర్ మనం ఎలాగో స్లిప్ పోగొట్టుకున్నాం కాబట్టి ఈ 100 రూపీస్ బాండ్ పేపర్తో పాటు ఇంకేమైనా ఛార్జెస్ పడతాయా అని చాలా మందికి ఉంటుంది. మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఛార్జెస్ లేకుండానే మీకు బ్రాంచ్ వాళ్ళు చేస్తారు. ఒకవేళ ఎక్కడైనా మిమ్మల్ని అడిగితే మాత్రం మీరు మాత్రం ఇదే చెప్పండి, దానికి ఎలాంటి రూపాయి కూడా అవసరం లేదు, మాకు తెలుసు ఈ రూల్స్ అని చెప్పేసి గట్టిగా క్వశ్చన్ చేయండి. తర్వాత మీకు ఆ 100 రూపీస్ బాండ్ పేపర్ను వాళ్ళు ఫిల్ చేసిన తర్వాత దాని మీద అయితే సంతకాలు ఉంటాయి అండ్ ఏలుముద్ర కూడా వేయాలన్నమాట. మనం మన తంబ్ ఇంప్రెషన్ అయితే కంపల్సరీగా వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే అది బాండ్ పేపర్, ఒరిజినల్ పేపర్ లేదు కాబట్టి తంబ్ ఇంప్రెషన్ ప్లస్ సైన్ రెండు ఉంటాయన్నమాట. ఈ రెండు తీసుకొని వాళ్ళు మన గోల్డ్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేస్తారు. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడైతే ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇప్పుడు ఈ 100 రూపీస్ బాండ్ పేపర్తో మన గోల్డ్ లోన్ అనేది రిలీజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అయితే ఈ రూల్ మాత్రం జస్ట్ ఫైనాన్సెస్ లో అయితే నేను చూశాను. అదే గవర్నమెంట్ సెక్టార్ బ్యాంకుల్లో మరి ఈ రూల్ ఎలా ఉందో నేను చూసి మీకు నెక్స్ట్ వీడియోలో దాని గురించి అయితే అందిస్తాను అనమాట. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ వీడియో అయితే మీకు ఇంపార్టెంట్ అనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళు చాలా మంది, మీ ఫ్యామిలీ మెంబర్స్ లో చాలా మంది ఇలాంటి విషయాలు ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thanks for watching. Jai Hind.